Hi అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేశారు అంటే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. ఓకేనా? ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నారు అంటే thank you so much అండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. యాక్చువల్గా మన వీడియోస్కి అయితే కొంచెం బ్రేక్ వచ్చింది కదండి. మధ్యలో ఒక వీడియో అయితే మిస్ అయింది, ఫోర్ డేస్ గ్యాప్ అయితే వచ్చింది. సో దానికైతే రీజన్ ఉంది. యాక్చువల్గా కొంచెం ఒక ఎమర్జెన్సీ వల్ల ఊరికైతే వెళ్ళాము, విలేజ్కి. ఏంటి అంటే మొన్న ట్యూస్డే రోజు నైట్, ట్యూస్డే రోజు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి అట్లా మా పెద్దమ్మమ్మ అంటే పెద్ద తాతయ్య ఉంటారు కదా, పెద్ద తాతయ్య వైఫ్ అయితే చనిపోయారు. పెద్దమ్మమ్మ చనిపోయారు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ట్యూస్డే రోజు. నార్మల్గా అయితే వెళ్ళాలి నేను, సో ఒక్కదాన్ని వెళ్దాంలే అనుకున్నా. ఎందుకంటే నెక్స్ట్ డే వెన్స్డే రోజు సమన్వికి ఎగ్జామ్ ఉంది. మొన్న ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ కని వెళ్ళింది కదా, సో ఎగ్జామ్ రోజు అది రీటెస్ట్ జరుగుతుందన్నమాట వెన్స్డే. సో తనకి ఎగ్జామ్ ఉంది, ప్లస్ మా హస్బెండ్ కూడా ఆఫీస్లో ఏదో కొంచెం ఈవెంట్ లాగా ఉంది, అవుటింగ్ అది. సో తను కూడా ఆఫీస్కి వెళ్ళాలి, లీవ్ పెట్టడం కుదరదు అంటే సో సరే ఆ రోజైతే కుదరటం లేదులే, so weekend Saturday and Sunday నేను అక్క ఇద్దరం వెళ్ళేసి మామయ్యని అట్లా ఒకసారి పలకరించి వద్దాంలే అనుకున్నాము. పెద్ద తాతయ్య వాళ్ళ అన్న వైఫ్ అనమాట, సేమ్ మా విలేజ్లోనే ఉంటారు. అయితే అట్లా అనుకున్నాము. బట్ ఇంకా అదే రోజు నైట్ అనమాట, నైట్ టూ ఓ క్లాక్కి అట్లా కాల్ వచ్చింది. ఏంటి అంటే మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ చనిపోయారనమాట. సేమ్ అదే రోజు నైట్ నైట్ టూ ఓ క్లాక్కి అట్లా టైంలో కాల్ చేసి చెప్పారు ఇలా చనిపోయారు అనేసి. సో దానికైతే ఇంకా కంపల్సరీ వెళ్ళాలి కదా, మరి ఇంకా ఆ టైంలో అంటే వెళ్ళటం కుదరదులే అనేసి నెక్స్ట్ డే ఇంకా అదే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి అట్లా అయితే ఇంకా రెడీ అయిపోయి వాళ్ళ ఫ్రెండ్కి అది కాల్ చేసి సో మేడంకి ఇన్ఫామ్ చేయమని చెప్పేసి మేమైతే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాము. సో అంటే మా పెద్దమ్మమ్మ అండ్ మౌలి వాళ్ళ నానమ్మ, మౌలి అంటే మా హస్బెండ్ అనమాట. సో మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ ఇద్దరూ చనిపోయారు. సో అందుకని చెప్పేసి ఇంకా వెన్స్డే రోజు మార్నింగ్ స్టార్ట్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోయాము. ఫస్ట్ అయితే ఇంకా మా విలేజ్కి వెళ్ళేసి అమ్మమ్మని చూసి అక్కడ నుంచి ఇంకా వీళ్ళ నాయనమ్మని చూడటానికైతే ఒక విలే పక్కన ఇంకొక విలేజ్ అనమాట. సో ఇక్కడ అమ్మమ్మని చూసేసి ఇమీడియట్గా అక్కడికి వెళ్ళిపోయాము. సో అందుకే అనమాట అది ఫినిష్ చేసుకొని దాని నెక్స్ట్ డేనే అంటే గురువారం రోజు చిన్న కర్మ అది అంటారు కదా, సో అవి అవన్నీ చూసుకొని మేము మళ్ళీ థర్స్డే రోజు నైట్ హైదరాబాద్ వచ్చాము. సో అందుకే ఈ టూ డేస్ అన్నది ఇంకా ఊర్లోనే ఉన్నాం కాబట్టి ఇంకా వీడియోస్కి అవి లే ఇంకా షూట్ చేయటము అది పాసిబుల్ అవ్వలేదు. సో మన అందుకే మనకి నార్మల్గా రావాల్సిన వీడియో రాలేదు, మధ్యలో బ్రేక్ అయితే వచ్చింది. సో మేము ఇంకా థర్స్డే రోజు నైట్ బయలుదేరి ఇంకా స్కూ హైదరాబాద్ అయితే వచ్చాము. ఎందుకంటే సాటర్డే రోజు కూడా సమన్వికి స్కూల్ ఉంది. ఓన్లీ ఫ్రైడే అనుకోండి, ఓన్లీ ఫ్రైడే కూడా లీవ్ పెట్టుకుంటే ఆ వీకెండ్ కూడా ఉండటానికి వీలు ఉండేదిలే. కానీ ఇంకా సాటర్డే కూడా స్కూల్ ఉంది కదా, ఇప్పటికే టూ డేస్ లీవ్ అయిపోయిందని మేము ఇంకా థర్స్డే రోజు నైట్ అయితే హైదరాబాద్ వచ్చేసాము. సో ఇది ఫ్రైడే రోజు ఈవినింగ్ వ్లాగ్ అండి. సో యాక్చువల్గా ఇంకా ఫ్రైడే రోజు మార్నింగ్ అదైతే ఏం షూట్ చేయాలనిపించలే, కొంచెం లేజీగా అట్లా అనిపించింది. పిల్లలకైతే బాక్స్ అది ప్రిపేర్ చేసి అయితే స్కూల్కి పంపించాను. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా లంచ్ అక్కడే చేసేయమంటే తను ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా కొంచెం వేరే వర్క్స్ ఉన్నాయని చెప్పేసి తన ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా నేను ఆ మార్నింగ్ అదంతా అయితే ఏం షూట్ చేయలేదు. సో పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత సమన్వి ఇంకా యాక్చువల్గా అంతకుముందు టూ డేస్ ఆఫ్ లీవ్ కదా, సో చాలా పెండింగ్ వర్క్ ఉంది తనకు, ఇంకా నోట్స్ రాయాల్సింది అని చెప్పేసి తను ఇంకా బ్యాడ్మింటన్కి అయితే వెళ్ళలేదు. కానీ సాయి అయితే సాటర్డే సాయికి హాలిడేనే కాబట్టి ఇంకా నేను ఏదైనా వర్క్ ఉన్నా రేపు చేసుకుంటానులే అని చెప్పేసి వాడైతే క్రికెట్కి వెళ్ళిపోయాడు. వాడిని క్లాసెస్కి అది డ్రాప్ చేసి వచ్చి ఇంకా అప్పుడు మార్నింగ్ నుంచి నేనైతే ఈ గిన్నెలు కూడా ఏం క్లీన్ చేసుకోలేదు, వాషింగ్ మిషన్ అసలు ఏం పని చేసుకోలేదు, జస్ట్ పిల్లల్ని అయితే పంపించాను అంతే. సో తర్వాత ఇంకా వచ్చిన తర్వాత అప్పుడు ఇంకా సాయిని క్లాస్కి పంపించి మార్నింగ్ నుంచి ఉన్న గిన్నెలు ఇంకా వాళ్ళ లంచ్ బాక్సెస్ అవి ఉంటాయి కదా అవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. యాక్చువల్గా నేను ఊరికి వెళ్ళటానికి ముందే కొంచెం ఉసిరికాయలు తెచ్చుకున్నాను. అంటే దసరాకి వెళ్ళినప్పుడు స్టార్టింగ్లో ఉసిరికాయలు వస్తాయి కదా చిన్న చిన్నవి, వాటిలతో అమ్మ అప్పుడు కొంచెం పచ్చడి పెట్టించారు కానీ అదైతే వెంటనే అయిపోయింది. ఇంకా సర్లే చాలా రోజులు అయిపోతుంది ఒకసారి నేను పెట్టుకుందాము అంటే సంక్రాంతికి వెళ్ళినప్పుడు ఇస్తారులే కానీ నేనే పెట్టుకుందాంలే అని చెప్పేసి నేను ఊరు వెళ్ళటానికి ముందు తెచ్చుకున్నాను పెట్టుకోవాలనేసి. ఇంకా సడన్గా అనుకోకుండా ఊరు వెళ్ళాం కదా, మేము వెళ్ళేటప్పుడు ఇంకా అది ఫ్రిడ్జ్లో వేసేసి వెళ్ళాను. ఇంకా వచ్చిన తర్వాత సరే కొంచెం usirikaaya pacchadi కలిపేసుకుందాం కదా అనేసి అయితే నేను ఇంకా ఇక్కడ పచ్చడి అయితే చేసుకుంటున్నాను. నేనేమి ఎక్స్ప్లెయిన్ చేయట్లేదండి, ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది కదా. నేను క్వాంటిటీ వైజ్గా అట్లా ఏం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, జస్ట్ ప్రాసెస్ మీకు చూస్తే అర్థమైపోతుంది.
ఇంక ఇక్కడ వీళ్ళ నాయనమ్మ అని చెప్పాగా, వీళ్ళ నాయనమ్మ కానివ్వండి, మా అమ్మమ్మ కానీ ఇద్దరు కూడా హ్యాపీగా మంచిగా ముని మనవళ్ళు అంటారు కదా, ముని మనవళ్ళని కూడా చూశారు. వీళ్ళ నాయనమ్మ అయితే మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ మంచిగా ముని మనవళ్ళని చూశారు. ఇంకా మంచిగా ముత్తైదులాగా అయితే వెళ్ళిపోయారు. అంటే అందరికీ రాదు కదా అదృష్టం. ఈ రోజుల్లో అయితే పిల్లల పెళ్ళిళ్ళు చేసే వరకే ఇంకా హెల్తీగా ఉంటామా లేదా అన్నట్లుంది. బట్ ఇంకా మంచిగా ఆవిడైతే మనవళ్ళు అందరి పెళ్ళిళ్ళు అయిపోయి మనవాళ్ళకి మళ్ళీ పిల్లలు, వాళ్ళు ఇంకా వాళ్ళకి టెన్ లెవెన్ ఇయర్స్ వచ్చి ఇంకా పెద్దవాళ్ళు అయిపోయింది. నాకు కూడా మంచిగా ఆవిడ అన్నీ చూసుకున్నారు. ప్లస్ మంచిగా పసుపు కుంకాలతో అంటారు కదా, అట్లా ముత్తైదులాగా మంచిగా అయితే వెళ్ళిపోయారు. మంచిగా లైఫ్ అంతా ఫుల్ఫిల్గా అనుభవించారు అనిపించింది. సో ఇంకొక మా అమ్మమ్మ కూడా చనిపోయారు, పెద్దమ్మమ్మ అని చెప్పాను కదా. సో ఆవిడతో కూడా మంచి రిలేషన్ ఉండేది. విలేజే కాబట్టి అందరూ పక్క పక్కన ఇళ్ళల్లోనే అలానే ఉండేవాళ్ళు. చిన్నప్పటి నుంచి కూడా మంచిగా మా అమ్మమ్మతో, మా సొంత అమ్మమ్మతో ఎలా అయితే ఉండేదో ఈవిడ కూడా పక్కనే ఉండేది కాబట్టి ఇంక మంచిగా మంచి బాండింగ్ అయితే ఉండేది. బట్ ఇంక వీళ్ళు ఇద్దరు ఒకేసారి ఇంక టూ సైడ్స్, ఇటు నా వైపు అండ్ అటు మా హస్బెండ్ వైపు ఇద్దరూ కూడా ఇంక అట్లా ఒకే రోజు చనిపోవడం అనేది కొంచెం బాధ అనిపించింది. కానీ ఇంకా మనం ఏం చేయలేం కదా. ప్లస్ వాళ్ళు ఇంకా చా ఇంకా ఏజ్ పెద్దవాళ్ళు అయిపోయారు. వాళ్ళు ఇంకా అన్ని అంటే అట్లా మంచంలో ఉండి అన్నిటికీ ఇబ్బంది పడుతున్నా కూడా అలా కూడా చూడలేము మనము. బట్ ఇంకా వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళ బ్లెస్సింగ్స్ మనకు ఉంటాయి, వాళ్ళు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి అని అట్లా అనుకోవటం తప్ప ఇంకా మనం ఏం చేయగలిగింది ఏం లేదు కదా. సో ఫైనల్గా అయితే మా ఉసిరికాయ చట్నీ రెడీ అయిపోయింది. లాస్ట్లో అయితే నేను కొంచెం చింతపండు పులుసు యాడ్ చేసుకున్నాను. ఆ క్లిప్పింగ్ మిస్ అయినట్లుంది. మీరు చింతపండు అయినా యాడ్ చేసుకోవచ్చు, నిమ్మరసం అయినా యాడ్ చేసుకోవచ్చు. ఏదైనా యాడ్ చేసుకొని ఒక వన్ డే అట్లా పెట్టుకున్నాము అంటే మంచిగా అదంతా ముక్క ఏమంటే ఊ ఊరిద్ది కదా ఆ ఆయిల్ అదంతా ఊరి అవన్నీ ఉప్పు కారం అన్నీ పట్టి ముక్క అప్పుడు టేస్టీగా ఉంటుంది. సో నేను అన్నీ కలిపేసుకొని అయితే పక్కన పెట్టేసుకున్నా. ఇంక ఈలోపు మా హస్బెండ్ ఇంక వస్తూ కాల్ చేశారు. సో ఇంకా సాయిని నేను తీసుకొస్తానులే అని చెప్పేసి. సో నేను ఇంక ఇంట్లో ఈ వర్క్స్ అన్నీ చూసుకుంటుంటే తను ఇంక వచ్చేటప్పుడు సాయిని క్లాస్ నుంచి తీసుకొని వచ్చారు. సో నార్మల్గా అయితే నేనేం టీ ఒక్కదాన్నే ఉంటే అయితే పెద్దగా టీ ఏం ఇంట్రెస్ట్గా పెట్టుకోను. తను ఎర్లీగా వచ్చారు కాలేజ్ ఆఫీస్ నుంచి అంటే ఇంక పెడతాను. సో అప్పుడు టైం ఇంకా ఫైవ్ ఓ క్లాక్ అట్లానే అవుతుంది. సో ఇంక ఇద్దరికి అయితే టీ పెట్టేసుకున్నాను. సమన్వి ఇంకా హోంవర్క్ ఏవో చేసుకొని కింద కొంతసేపు ఆడుకుంటాననేసి అయితే వెళ్ళారు. సో దాని తర్వాత అయితే ఇది ఇంకా డిన్నర్ టైము. నేను ఇంకా డిన్నర్కి వచ్చేసి చపాతీ రోల్స్ ఉంటాయి కదా, చపాతీ పన్నీర్ రోల్స్ చేస్తున్నాను. ఇంకా కర్రీ కూడా ఏం లేదు. మార్నింగ్ యాక్చువల్గా వాళ్ళకి వచ్చేసి జీరా రైస్ చేసి పంపించాను. ఇంకా దాని తర్వాత అయితే నేను ఇంకా పెద్దగా ఏం తినలేదు. నేను ఇంకా దోశ పిండి ఉంటే దోశలు వేసేసుకున్నా. మా హస్బెండ్ ఆఫీస్లోనే తినేశారు. ఇంకా మార్నింగ్ కర్రీ ఏం ప్రిపేర్ చేయలేదు. మళ్ళీ ఇప్పుడు కర్రీ చేయాలి, లేదు అంటే రెగ్యులర్గా అదే ఎప్పుడు డిన్నర్ ఎందుకులే, కొంచెం చపాతీస్ పన్నీర్ ఉంది, పన్నీర్ రోల్స్ లాగా ప్రిపేర్ చేద్దాంలే అని చెప్పేసి వెజిటేబుల్స్ అవన్నీ అయితే కట్ చేసుకున్నాను. Capsicum, carrot, onion and cabbage. కొంచెం పన్నీర్ని తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని కొంచెం ఉప్పు, కారం అండ్ పసుపు ఈ మూడు యాడ్ చేసుకున్నాను. కావాలంటే మీరు వేరే వేరే మసాలాస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కర్డ్ యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను ఇంకా అంత ఏం చేయలేదు, సింపుల్గా పసుపు, ఉప్పు, కారం వేసేసుకున్నాను. దాని తర్వాత కొంచెం బాండీలో ఆయిల్ వేసుకొని ఇవన్నీ లైట్గా అయితే రోస్ట్ చేసేసుకోండి. మరి ఎక్కువ ఎక్కువ తిప్పేసుకోకండి. ప్లస్ నేను వాటర్లో ఎక్కువసేపు పెట్టేసాను. నేను డీప్ ఫ్రిడ్జ్లో పెడతాం కదా పన్నీరు, గట్టిగా ఉంటుందని చెప్పేసి వాటర్లో వేసింటే కొంచెం ఎక్కువ టైం వాటర్లో ఉండటం వల్ల కొంచెం మెత్తగా అయిపోయింది. అందుకే నేను ఎక్కువ అయితే గరిటెతో తిప్పట్లేదు, బ్రేక్ అయిపోతుంది అని చెప్పేసి. దాని తర్వాత ఈ వెజ్జీస్ అన్నీ యాడ్ చేసేసుకొని కొంచెం ఇట్లా టాస్ చేసుకున్నట్లు చేసుకుంటే మంచిగా కలుస్తుంది. ఇవన్నీ కూడా మంచిగా ఈ వెజిటేబుల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మంచిగా ఆయిల్లో కొంచెం కుక్ అవ్వనివ్వాలి. దానికోసం అయితే మంచిగా లిడ్ పెట్టేసుకోండి, ఈజీగా కుక్ అయిపోతాయి, సన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి. దాని తర్వాత అయితే కొంచెం ఉప్పు, పసుపు, కారం, ధనియా పౌడర్ ఇవి యాడ్ చేసుకోవాలి. ఇవి మరీ ఎక్కువసేపు అయితే మగ్గనివ్వకండి, దానిలో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ కూడా పోయే అంతసేపు ఏం అవసరం లేదు. జస్ట్ కొంచెం లైట్గా కొంచెం పచ్చివాసన పోతే సరిపోతుంది. టేస్ట్ అయితే బాగానే ఉంటుంది అలా కూడా. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత నేను పసుపు, ఉప్పు, కారం వేసుకున్నాను. యాక్చువల్గా దీనిలో నేను కొంచెం tomato ketchup and soya sauce కూడా చేసి వేసుకున్నా. ఆ క్లిప్ కూడా మిస్ అయినట్లుంది. మీరు కావాలి అంటే అవన్నీ వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. వెనిగర్ వేసుకోవచ్చు, చిల్లీ సాసు, ఇంకా ఇవన్నీ వేసుకోవచ్చు. బట్ నేనైతే జస్ట్ కొంచెం టమాటా కెచప్ అండ్ ఇంకేంటి చిల్లీ చిల్లీ కాదు సోయా సాస్ వేసుకున్నాను. ఓకేనా. సో ఇక్కడైతే నా కర్రీ రెడీ అయిపోయింది. ఈ లోపైతే చపాతీస్ కూడా చేసి పక్కన పక్కన పెట్టేసుకున్నాను. ఓకేనా. కర్రీ చూపిస్తున్నాను. ఇప్పుడు చపాతీస్ నార్మల్గా మనం చపాతీ ఎలా అయితే కాలుస్తామో సేమ్ అదే ప్రాసెస్లో చపాతీలు అయితే కాల్ చేసుకోవటమే అండి. ఈజీగా అయిపోతుంది. ప్లస్ అన్ని వెజిటేబుల్స్ ఉంటాయి కాబట్టి పిల్లలకి మంచిది. ఏదైనా కర్రీ చేయలేదు, లేదు అంటే కొంచెం టైం తక్కువ ఉంది, లేదా మార్నింగ్ లంచ్ బాక్స్లో ఇవ్వాలన్నా కూడా హ్యాపీగా పిల్లలు ఇష్టంగా తింటారు. కొంచెం మనం కింద ఏమన్నా ఇవేంటి ఇవి ఉంటాయి కదా, టిష్యూస్ కానీ లేకపోతే ఏదన్నా అల్యూమినియం ఫాయిల్లో పెట్టేసి ఇచ్చినా కూడా వాళ్ళకి పట్టుకొని తినటానికి కూడా కంఫర్ట్గానే ఉంటుంది.
ఇక్కడైతే నేను చపాతీ చేసేసుకున్న తర్వాత కర్రీ అయితే ఇట్లా కొంచెం వేసుకుంటున్నాను. కర్రీ కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను నేను. వేసుకున్న తర్వాత మనం గట్టిగా రోల్ చేసేసుకున్నామనుకోండి, లూజ్‌గా అంటే విడిపోకుండా గట్టిగా పట్టేసుకొని రోల్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. కొంచెం స్పెషల్ అకేషన్స్ లాగా ఉన్నా కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా బాగుంటుంది. దీనిలో చికెను అట్లా కూడా వేసుకోవచ్చు. బట్ చికెన్ లేదని చెప్పేసి నేను వెజిటేబుల్స్ పనీర్ వేసుకున్నాను. చికెన్ వేసుకున్నా కూడా చికెన్ రోల్స్ కూడా చాలా బాగుంటాయి టేస్ట్. లేదు ఇక్కడ మీరేమన్నా టూత్ పిక్ లాంటిది ఉంటే టూత్ పిక్ పెట్టేసుకున్నా కూడా ఇంక ఈజీగా ఉంటుంది పిల్లలు తినటానికి కూడా. ఓకేనా? నేను ఉన్నవన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. సో దాని తర్వాత నేను ఒక టిష్యూ అనేది కింద అటాచ్ చేసి ఇచ్చాను, కొంచెం రోల్ చేసి టిష్యూ కూడా, ఎందుకంటే వాళ్ళకి ఈజీగా ఉంటుందిలే పట్టుకోవటానికని. పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేశారు. మా సాయి అయితే నార్మల్గా ఒక చపాతీయే తినడానికి చాలా కష్టపడతాడు. వాడు ఎట్లా అంటే సగం సగం తినేసి వదిలేస్తాడు. బట్ ఇదైతే ఇంకొకటి కూడా అడిగి మంచిగా త్రీ తిన్నాడు మంచిగా. పిల్లలైతే హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. రొటీన్ కాకుండా కొంచెం ఇట్లా డిఫరెంట్గా చేసి పెట్టాము అంటే. ఓకేనా? డిన్నర్ తర్వాత నేను గిన్నెలు ఇంక ఇవన్నీ కూడా వాష్ చేసేసుకొని ఇంక నెక్స్ట్ డే మార్నింగ్ సమన్వికి అయితే స్కూల్ ఉంది. సో దానికి కావాల్సినవి కూడా అన్నీ ప్రిపేర్ చేసుకొని వచ్చి ఇంక ఇక్కడ ఇదేంటి అంటే మసాజ్ చేసుకోవటానికి, లెగ్స్ అవి మసాజ్ చేసుకోవటానికి యాక్చువల్గా ఇది తీసుకొని కూడా మేము త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది. I think Covid టైంలో అయితే తీసుకున్నాము. అప్పుడు నాకు మడమ సూల అంటే చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది కదా, ఆ మడమ సోలు ఉండేది, బాగా పెయిన్స్ ఉండేవి అన్నమాట మడాలు ఇవి. కూర్చొని కొంతసేపు కూర్చొని లేస్తే ఇంకా కొంచెం సేపు కుంటినట్లు నడిచేదాన్ని, బాగా పెయిన్ ఉండేది. సో ఆ టైంలో నాకు ఇది మా హస్బెండ్ కొనిచ్చారనమాట. కొంచెం బాగా ఇబ్బంది పడుతున్నాలే అని చెప్పేసి నేను ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ అయితే బాగానే యూజ్ చేశాము. ఇంకా తర్వాత అయితే పెయిన్స్ బాగా తగ్గిపోయాయి, ఇంకా దీన్ని యూజ్ చేయట్లేదు. ఇంకా లాస్ట్ ఇయర్ కొంచెం మా బ్రదర్ ఇన్ లాకి అవసరమైతే, ఇంకా లాస్ట్ ఇయర్ అంత ముందు ఇయర్ లాస్ట్ ఇయర్ అనుకుంటా, మా బ్రదర్ ఇన్ లాకి అవసరమైతే ఇంటికి పంపించాము, ఊరికి తీసుకెళ్ళాము. అయితే ఈ ఈ మధ్య మా హస్బెండ్కి దసరా టైంలో అయితే ఫీవర్ వచ్చింది కదా. సో ఫీవర్ ఇప్పుడు ఎలా అంటే ఫీవర్తో పాటు పెయిన్స్ కూడా వస్తున్నాయి కదా. సో ఫీవర్ తర్వాత రీసెంట్గా ఒక ట్వంటీ డేస్ నుంచి పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి. బాగా కాళ్ళు పాదాలు ఇవన్నీ కూడా బాగా నీరు వా వాస్తున్నాయి, వాపు వస్తున్నాయి, నడుస్తుంటే చాలా పెయిన్ వస్తుంది. యూరిక్ యాసిడ్ టెస్ట్ చేయించాడు, ఏమైనా ఎక్కువ ఉందేమోనని. ఆర్థరైటిస్ టెస్ట్ చేయించుకోమంటే అది చేయించాడు. ఇవన్నీ నార్మల్ ఉంటున్నాయి, పెయిన్స్ అయితే తగ్గట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాడు. సో ఫైనల్గా డాక్టర్ ఒక డాక్టర్ చెప్పింది ఏంటంటే ఇప్పుడు కామన్ అయిపోయింది, ఫీవర్ వచ్చిన తర్వాత ఇట్లాంటివి. సో, కొంచెం సమ్మర్ వరకు కూడా ఇలానే ఉంటుంది పెయిన్స్ అవి. వింటర్ సీజన్ కాబట్టి కొంచెం స్లోప్ అట్లాంటివి ఎక్కకుండా ఫ్లాట్‌గా ఉండేవి ఎక్కండి. బాగా పెయిన్ అనిపిస్తే పెయిన్ కిల్లర్స్ వేసుకోండి. లేదంటే నార్మల్‌గా కొంచెం ఆయింట్మెంట్ అట్లాంటివి ఏదైనా అప్లై చేసుకోండి అన్నారు. సో, పెయిన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం తనకి కాళ్ళు అవి నొక్కటం అట్లా అవుతుంది. సో, ఊరెళ్ళాం కదా! సో, నార్మల్‌గా మేము ఊరు నుంచి వస్తున్నామంటే ఫుల్ కారంతా ఏదో ఒక లగేజ్‌తో ఇంకా ప్యాక్ అయ్యి ఉంటుంది. బట్ ఈసారైతే ఇంకేం లేదు. జస్ట్ అనుకోకుండా వెళ్ళాం కాబట్టి ఇంక కారంతా ఖాళీ ఉంది. ఇంకా అక్కడ తనకి వాళ్ళు ఇక్కడ వాళ్ళేం యూజ్ చేసుకోవట్లే అత్తయ్య వాళ్ళు. దీనికి ఇంక హెల్ప్ అవుతుంది కదా అనేసి అయితే ఇంకొచ్చేటప్పుడు తీసుకొచ్చుకున్నాము. సో, అదే ఇంకొకసారి అయితే వాళ్ళందరూ పెట్టుకున్నాక మా హస్బెండ్ పిల్లలు పెట్టుకున్నారు. సో, తర్వాత ఇంక నేను పని అయిపోయిన నేను కూడా ఒకసారి పెట్టుకొని చూస్తాను చాలా రోజులు అవుతుందనేసి పెట్టుకొని ఒకసారి మీకు కూడా చూపిస్తున్నాను. చూపించాను కదండీ. మనం మాన్యువల్‌గా పెట్టుకోవచ్చు, ఆటోమేటిక్‌గా పెట్టుకోవచ్చు, బాగుంటుంది. ఈ ఫూట్ కానివ్వండి, కాల్ఫ్ ఇవంతా కూడా మంచిగా అయితే మసాజ్ చేస్తుంది. వైబ్రేషను, వామ్ మోడ్‌లో పెట్టుకోవచ్చు, పర్లేదు రిలాక్సింగ్ మోడ్‌లో అనిపిస్తుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు టైం అది కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. మంచిగా ప్రెస్ చేస్తూ పాదాల దగ్గర నుంచి స్టెప్ వైజ్గా స్టెప్ వైజ్గా పైకి ప్రెస్ చేస్తూ మంచిగా రిలాక్సింగ్ అనిపిస్తుంది. ఎవరన్నా తీసుకోవాలనుకుంటే హ్యాపీగా ఆన్లైన్లో కూడా ఉంది, ఆన్లైన్ సైట్స్లో. మేము యాక్చువల్గా మేము తీసుకున్నప్పుడు కాస్ట్ వచ్చేసి లెవెన్ థౌజండ్ అనుకుంటండి. మేమైతే అమెజాన్లో తీసుకున్నాము. లైఫ్ లాంగ్ బ్రాండ్, బాగా పనిచేస్తుంది, పర్లేదు. స్పేస్ కూడా పెద్ద ఏం ఆక్యుపై చేయదండి. నార్మల్గా ఒక కబ్బోర్డ్లో పెట్టేసుకోవచ్చు. సో బాగుంది. రివ్యూస్ పరంగా అయితే నేను నాకు ఓకే, నేను మేమైతే హ్యాపీగానే ఉన్నాము. మంచిగా అయితే మసాజ్ లాగా ఉంటుంది, వామ్ మోడ్లో పెట్టుకోవచ్చు. సో నేను అదే ఫీచర్స్ అది చూపిస్తున్నాను. అప్పుడు టా కాస్ట్ వచ్చేసి లెవెన్ థౌజండ్ ఉంది. ఇప్పుడు అరౌండ్ థర్టీన్ థర్టీన్ ఫిఫ్టీన్ అట్లా ఉన్నాయి అని చెప్పారు వేరే రిలేటివ్. సో ఒకసారి అయితే ఎవరైనా కావాలి అంటే ఒకసారి అమెజాన్లో చెక్ చేయండి. లైఫ్ లాంగ్ బ్రాండ్ అనుకుంటా మేము తీసుకుంది అయితే. సో ఇంకా మా హస్బెండ్కి హెల్ప్ అవుతుంది కదా అనేసి అయితే ఊరు నుంచి తెచ్చుకొని ఒకసారి మీకు కూడా చూపిస్తున్నాను, ఓకేనా. సో అంతే అండి ఈరోజు వీడియో. సో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే డెఫినెట్గా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో అయితే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. నచ్చుతున్నాయా వీడియోస్ లేదా అన్నది అయితే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. డెఫినెట్గా ఏదైనా చేంజెస్ కరెక్షన్స్ ఉంటే డెఫినెట్గా ఫాలో అవుతాను. మన వీడియోస్ అన్నీ కూడా every alternate days morning eleven o'clock upload చేస్తుంటాను. Family vlogs, stitching, cooking, healthy recipes, organization, కిడ్స్కి సంబంధించింది, ట్రావెలింగ్ ఇవన్నీ కూడా, ఓకేనా. సో ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియో అయితే మళ్ళీ కలుస్తాను. అప్పటిదాకా thank you so much for watching. Take care. Bye.